అక్కడ టీడీపీ నేతల మధ్య అంతా ప్లాస్టిక్ నవ్వులు, పైపూత పలకరింపులేనా? స్వయంగా అధినేత కల్పించుకుని చేతులు కలిపినా చప్పట్లు మాత్రం మోగడం లేదా? ఒకటికి మూడు నియోజకవర్గాల్లోనూ అలాంటి వాతావరణమే ఎందుకుంది? అభ్యర్థులకు వాళ్లు లాభపడకుండా నష్టం చేయకుండా ఉంటారా? ఏ జిల్లాలో ఉందా పరిస్థితి? ఎవరా ముగ్గురు?
పార్టీ పెద్దల బుజ్జగింపులతో ఉమ్మడి విజయనగరం జిల్లా టీడీపీ అసంతృప్తులు దారికొస్తున్నట్టు కనిపిస్తున్నా లోలోపల అనుమానాలు మాత్రం అలాగే ఉన్నాయట. వాళ్లు నిజంగానే మారారా లేక మారినట్టు నటిస్తున్నారా అంటూ అభ్యర్థులు సైతం అనుమానపు చూపులు చూస్తున్నట్టు గుసగుసలాడుకుంటున్నాయి పార్టీ వర్గాలు. గజపతి నగరం, చీపురుపల్లి, శృంగవరపుకోటలో ఉన్న అసమ్మతులను చక్కబెట్టగలిగారట పార్టీ పెద్దలు. గజపతి నగరంలో కేఏ నాయుడు తొలి నుంచి టికెట్ ఆశించి భంగపడ్డారు. చీపురుపల్లిలో టికెట్ ఆశించిన కిమిడి నాగార్జున కొన్నాళ్లు అసలు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. శృంగవరపుకోటలో గొంప కృష్ణ అసమ్మతి ర్యాలీ కూడా తీశారు. దీంతో ఉక్కిరిబిక్కిరైన అధిష్టానం బుజ్జగింపు చర్యలు చేపట్టింది. ముగ్గురు అసమ్మతి నేతలతో నేరుగా చంద్రబాబు మాట్లాడి భవిష్యత్తుకు భరోసా ఇవ్వడంతో ఆయన ముందు అంతా అభ్యర్థులకు జై కొట్టారట. ఆయన ముందు ఓకే అన్నా ఆ తర్వాత మాత్రం అంతా టచ్ మీ not అన్నట్టుగానే ఉంటున్నారట. దీంతో అభ్యర్థుల్లో గుబులు పెరుగుతోందంటున్నారు లోకల్ లీడర్స్. గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే కేఏ నాయుడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. గడిచిన ఐదేళ్లుగా పార్టీ కార్యక్రమాలు చేస్తూ వచ్చారాయన. అయితే ఆయన్ని కాదని అనూహ్యంగా ఆయన అన్న కొడుకు కొండపల్లి శ్రీనివాసరావును అభ్యర్థిగా ప్రకటించేసింది అధిష్టానం. దీంతో అభ్యర్థి కావాల్సిన కేఏ నాయుడు కాస్త అసమ్మతి నేతగా మారిపోయారు. చివరికి చంద్రబాబు విజయనగరం టూర్లో పిలిచి మాట్లాడడంతో చటుక్కున అబ్బాయితో ఫోటో దిగిపోయారట బాబాయ్. అయితే మనుషులు కలిశారు గాని మనసులు కలిశాయా, వాళ్లు కలిసినంత తేలిగ్గా క్యాడర్ మారుతుందా అన్న అనుమానాలు మాత్రం అలాగే ఉన్నాయట. ఇక చీపురుపల్లి నియోజకవర్గంలో మంత్రి బొత్సని టార్గెట్ చేస్తూ సీనియర్ లీడర్ కళా వెంకట్రావుని బరిలోకి దింపింది అధిష్టానం. దీంతో అప్పటి వరకు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న నాగార్జునకి సీటు దక్కలేదు. ఆ ఫీలింగ్ తో కొన్నాళ్లు అజ్ఞాతంలోకి వెళ్లారు కిమిడి నాగార్జున. చివరకు చంద్రబాబు పిలిచి మాట్లాడడంతో మౌనం వీడిన నాగార్జున విజయనగరంలో అదితి గజపతిరాజు ప్రచారంలో పాల్గొన్నారు. మరి ముహూర్తం కుదరలేదేమో, ఇంకా సొంత నియోజకవర్గంలో పెదనాన్నతో మాత్రం కలవలేదు. దీంతో లోకల్ గా నాగార్జున క్యాడర్ స్తబ్దుగానే ఉంది. ఈ పరిస్థితుల్లో పెదనాన్న కళా వెంకట్రావుకి ఇంకా అబ్బాయి నాగార్జున మీద నమ్మకం కుదరడం లేదని పార్టీ నాయకులే చెప్పుకుంటున్నారు. దీంతో లోకల్ క్యాడర్ కళా వెంట నడుస్తుందా లేదా అన్న సందేహాలు అలాగే ఉన్నాయి. అందుకే వైసీపీలోకి చేరికలు పెరుగుతున్నాయన్న టాక్ నడుస్తోంది. ఇక మరోవైపు శృంగవరపుకోట నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఎన్ఆర్ఐ గొంప కృష్ణని అధిష్టానం కాంప్రమైజ్ చేసిందట. సీటు కోసం గంపెడు ఆశలు పెట్టుకున్న గొంప కృష్ణకు నిరాశ మిగిలిందే. దీంతో తీవ్ర మనస్తాపం చెందిన గొంప అనుచరులతో ఎస్కోటలో వ్యతిరేక ర్యాలీలు, సమావేశాలు నిర్వహించి రెబల్గా పోటీకి సయ్యన్నారు. కానీ ఇటీవల చంద్రబాబు శృంగవరపుకోట సమావేశం ఇద్దరినీ ఒక్క చోటకి చేర్చగలిగారట. కానీ కృష్ణ ఓకే అన్నా వెనక ఉన్న పార్టీ మండల అధ్యక్షులు మాత్రం ససేమిరా అని కూర్చున్నారట.
దీంతో అభ్యర్థి లలితమ్మ కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు అన్నది లోకల్ టాక్. దీన్ని గమనించిన గొంప వర్గం మనం కూడా మమ అన్నట్టే ఉండాలని నిర్ణయించుకున్నట్టు తెలిసిందే. ప్రచారానికి వెళ్తున్నా మనస్ఫూర్తిగా పనిచేయడం లేదట. ఇదే విషయాన్ని అభ్యర్థి అధిష్టానంకి ఫిర్యాదు చేసి ఆయన కలయిక లాభం చేయకపోగా తలనొప్పులు పెంచుతోందని చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. ఇలా మూడు నియోజకవర్గాల్లో అసమ్మతి నేతలు దారికి వచ్చినట్టు కనిపిస్తున్నా క్షేత్రస్థాయిలో మాత్రం నమ్మకం కలిగించలేకపోతున్నారట. అటు వీళ్లని నమ్ముకొని ముందుకు నడవడం ఎలాగంటూ అభ్యర్థులు తలలు పట్టుకుంటున్నట్టు తెలిసిందే. చివరికి ఎవరు ఎలా మారతారో చూడాలంటున్నారు పరిశీలకులు.